పసిఫిక్ దీవుల జానపద కథ. ఆకలిగా ఉన్న ఎలుక. కిటిమిల్, అతని భార్య మగిగి చాలా విచారంగా ఉన్నారు. మగ్గిగి తండ్రి చాలా కాలం నుంచి వీరితోనే కలిసి ఉంటున్నాడు. అతనికి ఆకలి ఎక్కువ. అతడి ఆకలి తీర్చేంత ఆహారం ఆ దీవిలో లేదు. మీ తాత మీ నాన్నకు హంగ్రీ అని పేరు పెట్టి సరైన పేరే పెట్టాడు. ఇన్నిన్ని కొబ్బరికాయలను తినే ఇలాంటి మరో మనిషిని నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు అన్నాడు కిట్మిల్. ఆయన ఆకలిని ఆపుకోలేడు. దానికి ఆయనేం చేయగలడు పాపం? హంగ్రీ అనే పేరు పెట్టినప్పుడు ఆయనకు అటువంటి ఆకలి లేదు అని అంది మగిగి. నాకు తెలుసు, కానీ ఆయన అలా కొబ్బరికాయలన్నీ త్వర త్వరగా తినేయగానే ఇక మనకు ఏమీ మిగలడం లేదు. దీనివల్ల ఆయన రోజురోజుకి లావెక్కిపోతున్నాడు. ఇంట్లో ఇంకెవరికి చోటు లేనంత లావెక్కిపోతున్నాడు అని అన్నాడు కిట్మిల్. అవును నిజమే. నాకేమనిపిస్తుందంటే చాలా పెద్దగా ఉండే మన పెద్దల సమావేశ మందిరం ఆయనకి సదుపాయంగా ఉంటుందేమో. అక్కడ చాలా ఖాళీ స్థలం ఉంటుంది. అలా అయితే మనింట్లో కూడా కొంచెం ఖాళీగా ఉంటుంది అని అంది మగిగి. ఆ మాటలకు కిట్మిల్ మొహం వెలిగిపోయింది. మంచి ఆలోచనే, మనం ఇప్పుడే వెళ్ళి ఆయనకు చెప్దాం అన్నాడు. ముసలి హంగ్రీకి తాను ఇప్పుడున్న ప్రదేశం బాగా నచ్చింది. ఈ ప్రదేశం నాకు బాగానే ఉంది. ఇక్కడి నుంచి నేను ఎక్కడికి రాను. కానీ ఆయన కూతురు అల్లుడు ఆయనని పెద్దల సమావేశ మందిరానికి మార్చాల్సిందే అని పట్టుబట్టారు. మేము నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాము నాన్న, కానీ నువ్వు రోజురోజుకు పెద్దగా లావుగా అయిపోతున్నావు కదా. నాకు నా భర్తకి ఈ ఇంట్లో క్రింద కూర్చోవడానికి కూడా చోటు లేదు. నువ్వు పెద్దల సమావేశానికి మారితే అక్కడ ఉన్న స్థలం నీకు చాలా బాగుంటుంది. లేదంటే నువ్వు తినటమన్నా ఆపేయాలి అని అంది మగిగి. నేను తినే ఆ కొంచెం తిండికే నీకు కోపంగా ఉందా? అవునా అన్నాడు ఆమె తండ్రి హంగ్రీ గొనుగుతూ. అలా కాదు నాన్న, నీ గురించి నువ్వే దిగులు పడవద్దు. నీకు బాగా తెలుసు, నాకున్న సమయంలో సగం కాలం కొబ్బరి చెట్లు ఎక్కి నీకోసం కొబ్బరికాయలు కోయడానికే సరిపోతుంది. నీ అంతటా నువ్వు చెట్లు ఎక్కలేనంత పెద్ద శరీరంతో ఉన్నావు. నేను కష్టపడి పని చేయకపోతే నువ్వు ఆకలితో ఉంటావు. రారా, ఆ పెద్ద ఇంట్లో ఇంకా సదుపాయంగా ఉంటుంది అంది మగిగి. వారిద్దరూ హంగ్ హంగ్రీని లేచి నిలబడటానికి సాయం చేశారు.
ఆయన ఇంట్లో నుంచి గుమ్మం ద్వారా బయటికి వెళ్ళలేనంత లావుగా ఉన్నాడు. ఫలితంగా కిట్మిట్ ఆయన బయటికి వెళ్ళడానికి వీలుగా ఇంటి ముందు వైపున్న గోడను పగలగొట్టాడు. అదృష్టవశాత్తు సమావేశ మందిరం ద్వారం చాలా వెడల్పుగా ఉంది. మగిగి ఆయనను లోపలికి లాగుతుంటే బయట ద్వారం నుంచి కిట్మిట్ అతనిని లోపలికి నెట్టాడు. ఎలాగైతే ఇద్దరు కలిసి ఆయనని సమావేశ మందిరంలోకి చేర్చారు. హంగ్రీ దబ్బుమని శబ్దం చేస్తూ కింద కూర్చున్నాడు. ఆ పెద్ద సమావేశ మందిరం ఒక్కసారిగా అటూ ఇటూ ఊగింది. గోడల మీద పాకుతున్న బోలెడన్ని బల్లులు నేల మీద పడ్డాయి. భారీ కాయంతో ఉన్న ఆయన ఆ బల్లులన్నింటినీ పట్టుకుని మింగేశాడు. నాకు ఆకలిగా ఉంది, ఇంకొన్ని కొబ్బరికాయలు పట్టుకురండి అన్నాడు. కిట్మిట్ కొబ్బరి చెట్టు ఎక్కుతూనే ఉన్నాడు. అక్కడ కాయలన్నీ అయిపోయేంతవరకు తెచ్చి ఇస్తూనే ఉన్నాడు మామగారికి. కొద్ది రోజులకు హంగ్రీ సమావేశ మందిరం నిండిపోయేంత లావుగా అయిపోయాడు. ఇక ఇక్కడ సమావేశాలు పెట్టడానికి సాధ్యం కాదు. ఆ గది గోడలు కూడా బీటలు వారడం మొదలైంది. కొబ్బరికాయలన్నీ అయిపోయాయి. మీ నాన్న అన్నింటినీ తినేశాడు. ఇక ఇప్పుడు మనమేం చేస్తాం అన్నాడు కిట్మిల్ తన భార్యతో. బో పోనీలేండి, అలా పొలానికి వెళ్ళి కొన్ని చెరుకుగడలు తెచ్చి ఇవ్వు, ఆయన చాలా ఇష్టంగా తింటాడు అంది మగిగి. ఆయనకిక నేను ఆహారం ఇవ్వను. అలా ఇస్తూ పోతే చివరికి మనకేం మిగలదు. పడుకునే ఒక ముసలి భారీ కాయానికి ఆహారాన్ని ఇవ్వటం నా సమయం సగానికి వెచ్చించాలి అన్నాడు కిట్మిల్. ఇష్, అంత పెద్దగా మాట్లాడుతుంటే ఆయన వింటాడు. మా నాన్న ఆకాశంలో నుంచి వచ్చాడు తెలుసా? ఆయన చాలా శక్తిమంతుడు. ఒక్కోసారి ఆయన దేవుడేమో అనిపిస్తుంది నాకు. ఆయన మహిమ చాలా గొప్పది అని గుసగుసలాడింది మగిగి. అయితే సరే, చెరుకు గడలు కట్టుకుని ఒక మోపు ఆయనకు ఇస్తాను. తప్పనిసరిగా కొన్ని మన కోసం ఉంచుకోవాలి. ఒకవేళ మనం ఆకలితో చచ్చిపోతే నీ ముసలి తండ్రి ఏం చేయగలడు? ఒకవేళ మనం ఆకలితో చచ్చిపోతే నీ ముసలి తండ్రి కూడా చనిపోతాడు. అందువల్ల కొన్ని మనం ఉంచుకుందాం అని అన్నాడు. వారి ఇంట్లో ఉన్న వాటిల్లో చాలా పెద్దగా ఉన్న ఒక గంప తీసుకుని చెరుకు పొలానికి వెళ్ళాడు. చెరుకు గడలు తీసుకుని వచ్చి సమావేశ మందిరం కిటికీలో నుంచి లోనికి చెరుకు గడలు వేస్తూ ఉండటాన్ని చూసింది మగిగి. అతడు తిరిగి మగిగిని చూసి, పొలంలో ఒక ఎలుక చెరుకు గడలను తినేస్తుంది. దాదాపు పొలంలో సగానికి పైగా నేను కొట్టిన చెరుకులను అది తినేసింది అన్నాడు కిట్మిల్.
అన్ని చెరుకుగడలు తినాలంటే ఒక ఎలుక వల్ల అవదు అని నవ్వింది మగిగి. అది ఎలుకే, నేను నీకు చెబుతున్నాను నమ్ము. నేను దాన్ని చూశాను. చాలా పెద్దగా లావుగా ఉన్న ఎలుక. నేను కత్తితో చెరుకుగడలు నరికి అటు వేసేసరికి అంతకన్నా వేగంగా అది తినేస్తుంది అంటూ కిట్మిల్ గట్టిగా అరిచాడు. మగిగి భయపడినట్టుగా చూసింది. ఓ, అది హంగ్రీ అయి ఉంటుంది అని అంది ఆమె. అది నా తండ్రి అయి ఉంటుంది అని అంది ఆమె. కిట్మిల్ ఎగతాళిగా నవ్వాడు. అది ఒక ఎలుక, నీకు నేను చెప్పానుగా, తన కాళ్ల మీద తను నిలబడలేని మనిషి మీ నాన్న అని అన్నాడు కిట్మిల్. చెరుకును తినేస్తుంది హంగ్రీనే. అట అతని దగ్గర చాలా మహిమలు ఉన్నాయని నీకు చెప్పానుగా. అతనే ఎలుకలా మారి ఉంటాడు. ఆయన చిన్న ఎలుకగా మారి ఉంటాడు అని గట్టిగా చెప్పింది మంగి. చాలా పెద్ద లావు ఎలుక అంటూ ఆమెను మాటను సరిచేస్తాడు కిట్మిల్. అవును, నువ్వు చెప్పింది నిజమే కూడా కావచ్చు. అది చాలా పెద్దది. అంత లావాటి ఎలుకను నేను ఇంతవరకు చూడలేదు అన్నాడు. అయితే ఇప్పుడు ఏం చేస్తాం కిట్మిల్ అని ప్రశ్నించింది మగిగి. నేను దాన్ని చంపేస్తాను అన్నాడు అతడు. ఓ, అలా చెయ్యకూడదు. నిన్ను హంగ్రీ గమనిస్తూనే ఉంటాడు. ఆయనకు కోపం వస్తే నిన్ను ఎలుకలా కూడా మార్చేస్తాడు అని అంది. వాళ్ళు సాయంత్రం పూట భోజనానికి బదులు కొన్ని చెరుకుగడలను అమిలారు. అనంతరం కిట్మిల్ చెరుకు పొలానికి వెళ్ళాడు. ఎలుక చెరుకుగడలను తింటుంటే వచ్చే శబ్దం అతనికి వినబడుతూ ఉంది. అతను నిశ్శబ్దంగా ఒక పెద్ద బోనును పైకి కనపడకుండా భూమిలో పాతిపెట్టాడు. దాని పైకి వంగేలాగా ఒక వెదురు కర్రని పెట్టి ఆ కర్ర చివర ఒక చెరుకుగడను కట్టాడు. ఆ రాత్రి కిట్మిల్ సరిగా నిద్ర పట్టలేదు. రాత్రి వచ్చే శబ్దాలన్నింటినీ శ్రద్ధగా వింటున్నాడు. చెట్టుపై నుంచి రాలిపడిన కొబ్బరికాయల కోసం ఎండ్రకాయలు పచ్చికలో నుంచి బయటికి రావడం వినపడింది. పక్షులు, చిన్న చిన్న జంతువులు పొదాల్లో కదులుతున్న శబ్దాలు, క్రిమికీటకాలు చేసే కీచు ధ్వనులు, సముద్రం చేస్తున్న హోరు, అతను అన్ని శబ్దాలు వింటూ ఉన్నాడు. ఆకస్మికంగా అతనికి ఒక పెద్ద శబ్దం వినిపించింది. అది రాత్రిపూట వచ్చే సహజ శబ్దాలన్నింటికంటే చాలా ఎక్కువ శబ్దంతో ఉండటాన్ని అతను గమనించాడు. ఆ, దొరికిపోయింది అని తనలో తానే చెప్పుకుని సంతోషంగా నిద్రపోయాడు. మగిగి అతనిని నిద్రలేపింది. ఏదో జరగకూడనిది జరిగినట్లు అంది ఆమె. ఏం జరిగింది అన్నాడు కిట్మిల్. నాకు తెలియదు, ఏదో జరిగింది అట్లా అని నా మనసు బాగా అనిపిస్తున్నది అని అంది ఆమె. కొంచెం వెలుతురు రాగానే నాతో రా, నీకొకటి చూపించాలి అన్నాడు కిట్మిల్. మగిగి అతన్ని అనుసరించి పొలం వరకు వెళ్ళింది. కిట్మిల్ ఎక్కడికి తీసుకువెళ్లాడో తెలుసు, అక్కడే ఆగు అని అన్నాడు.
చెరుకు గడలను కాజేసిన ఎలుకను ఏం చేశానో చూడు అని అన్నాడు. ఎలుక ఉచ్చులో చిక్కుకొని బోనులో వేలాడుతూ కనపడింది. ఓ, ఇది హంగ్రీ అంది మగిగి. ఇప్పుడది ఆకలిగా లేదు అంటూ కిట్మిల్ నవ్వాడు. అది చచ్చిపోయింది అన్నాడు. కానీ మగిగి భయపడిపోయింది. ఇప్పుడేదో భయంకరమైనది జరుగుతుంది అని ఆమె విలవిలలాడుతూ అంది. నువ్వు మా నాన్నని చంపేశావు, కానీ అతను భూతంగా మారి ఇంకా ఇక్కడే ఉంటాడు. ఆ భూతానికి కోపం వస్తే అంది మగిగి. నేను భూతాలకు భయపడను మగిగి అన్నాడతడు. నువ్వు ఈ భూతాన్ని చూసి భయపడి తీరాలి కిట్మిల్. నేను ఏమి చెప్తే అది నువ్వు చెయ్యి. ఈ ఎలుకవి నాలుగు దంతాలు పీకి తెచ్చుకో. వాటిని జాగ్రత్త దేనిలోనైనా దాచిపెట్టి ఉంచు. మిగిలిన శరీరాన్ని భూమిలో పాతిపెట్టు. కిట్మిల్ ఆమె చెప్పిందేమీ వినిపించుకోలేదు. ఈ ఎలుక మీ నాన్నే అని ఎందుకు అనుకుంటున్నావు? సమావేశ మందిరంలో పొద్దున్నే ఆయనకు భోజనం పెట్టాను కదా, అక్కడికి వెళ్ళి చూసి వస్తాను ఉండు అన్నాడు అతడు. అతడు సమావేశ మందిరం వైపు పరిగెత్తాడు. అంతకంటే రెట్టింపు వేగంతో వెనక్కి తిరిగి వచ్చాడు. నువ్వు చెప్పింది నిజమే, హంగ్రీ లేడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనం ఏం చేద్దాం అన్నాడు కిట్మిల్. మనం త్వరపడాలి. భూతంగా మారిన నాన్న దీవి మీద ఒక తుఫాను సృష్టిస్తాడు. ఇక్కడ దాకా నీళ్ళొచ్చేస్తాయి. అందరం మునిగి చచ్చిపోతాం. తప్పించుకునే మార్గం ఒక్కటే, చాలా ఎత్తైన పర్వతం ఎక్కాలి. అక్కడ ఒక ఎత్తైన ఇల్లు కట్టుకోవాలి. మనకు సహాయం అవసరం. మనం మన స్నేహితులందరికీ ఏం జరుగుతుందో చెబుదాం. వాళ్ళు వడివడిగా ఒక తమ ఇంటిని వారు కూడా మార్చుకుంటారు అని అక్కడున్న మగవాళ్ళకి ఆడవాళ్ళకి అందరికీ రాబోయే ముంపు వరద గురించి చెప్పారు. కానీ ఒక్కరు కూడా వారి మాటను నమ్మలేదు. మీరెళ్ళండి, ఏడంతస్తుల ఇల్లు కట్టుకోండి పర్వతం మీద, చాలా అందంగా కనిపిస్తుంది మాకు, మేము కింద నుండి దానిని చూస్తూ ఉంటామని ఎగతాళి చేశారు. ఎవరూ తమతో రాకపోవడం చూసి కిట్మిల్ మగిగి ఇద్దరే పర్వతం పై భాగానికి ఎక్కడం మొదలుపెట్టారు. వాళ్ళు ఎంత వేగంగా పనిచేయగలరో అంత వేగంగా పనిచేసి ఆరు రోజుల్లో తమ ఏడంతస్తుల ఇంటిని నిర్మించడం పూర్తి చేశారు. వాళ్ళు సరిగ్గా సమయానికి పూర్తి చేశారు. ఏడో రోజున గాలులు విపరీతంగా వీచాయి. ఆకాశం నుండి కుండపోతగా వర్షం పడింది. తుఫాను ఆ దీవిని ముంచెత్తింది. అలలు వేగంగా దీవిని ఢీకొట్టాయి. దీవిలో ప్రజలందరూ అలల్లో మునిగిపోయారు. నీటి మట్టం పెరుగుతూ వస్తూ ఉంది. నీటి మట్టం ఇప్పటికైనా ఆగుతుందా అడిగింది మగిగి.
ఆ నీటి మట్టం వాళ్ళు నిల్చున్న చోటికి వచ్చాయి. వాళ్ళు రెండో అంతస్తులేకి వెళ్లారు. నీటి మట్టం ఎత్తు దిగి రెండవ అంతస్తు వరకు వచ్చాయి. అలా చివరికి వారు ఇంటి పైకప్పుకెళ్ళి పైకప్పు మీద నిలబడాల్సి వచ్చింది. ఒక మహాసముద్రం మధ్యలో ఒక అతి చిన్ని దీవిలా ఉంది చూడటానికి ఆ పైకప్పు. ఇప్పుడు మనం ఏం చేయగలం? మనం కూడా అందరిలా మునిగిపోతాం అన్నాడు కిట్మిల్. మగిగి అతని వంక చూసి నవ్వింది. నువ్వు పీకి తెచ్చిన ఆ ఎలుక దంతాలు ఇలా ఇవ్వు అని అడిగింది. ఒకదాని తర్వాత ఒకటిగా వాటిని అందుకుని వాటిని భద్రముగా ఒక ఆకు మీద ఉంచింది. చాలా జాగ్రత్తగా సున్నితంగా దంతాలు ఉన్న ఆకును నీటి మీద వదిలింది. ఆ ఆకు తేలిపోయి దూరంగా వెళుతున్న కొద్దీ నీటి మట్టం కూడా క్రిందికి దిగిపోవడం మొదలైంది. వాళ్ళిద్దరూ అలా ఒక్కొక్క అంతస్తు క్రిందికి దిగుతూ చివరికి భూమిపైకి వచ్చారు. తరువాత పర్వతం దిగి కిందికి దిగారు. దీవిలో కిట్మిల్, మగిగి తప్ప ఎవ్వరూ మిగలలేదు. కొద్ది సంవత్సరాల తర్వాత ఆ భార్యాభర్తలిద్దరికీ చాలామంది పిల్లలు కలిగారు. ఆ హంగ్రీ భూతం సృష్టించిన ఆ తుఫాను బారి నుంచి తప్పించుకున్న వీళ్ళిద్దరూ వారి పిల్లలు తప్ప అక్కడ ఇప్పుడు ఎవ్వరూ లేరు. ఈ దీవి మీద నివసించే ప్రజలంతా వారి సంతానమే.